రాజ్యప్రాప్తి. గోదావరి మండలంలో ద్రాక్షారామం అనే క్షేత్రం ఉంది. పూర్వకాలమందక్కడ వేములవాడ భీమకవి అని చెప్పి ఒక గొప్ప కవీశ్వరుడు ఉండేవాడు. ద్రాక్షారామలో వెలసిన భీమేశ్వర స్వామి అనుగ్రహం వల్ల జన్మించటం చేత స్వామి పేరే ఆ కవికి వచ్చేసిందని చెప్పుకుంటారు. భీమకవి వరప్రసాది. అందుకని స్వామి అతనికి అద్భుత శక్తులు ఇచ్చాడని, ఆ మహిమ వల్ల అతను శత్రువులను గెలిచి గొప్పవాడయ్యాడని కూడా వదంతి ఉన్నది. భీమకవికి గల మహిమలలోకెల్లా ముఖ్యమైంది చెప్పనలవి కాని వాక్శుద్ధి. అనగా అతని నోటి వెంబడి ఏ మాట వస్తే అది జరిగి తీరవలసిందేనన్నమాట. ఇలాగ తన ప్రతిభ పాండిత్యము ప్రకటించుకుంటూ పోయి భీమకవి అనేక మంది ప్రభువులను దర్శించి వారిని మెప్పించి ఎన్నో బహుమతులు పొందుతూ ఉండేవాడు. ఆయన అలా పర్యటనం చేసుకుంటూ పోయి పోయి ఒకప్పుడు సజ్జనగరాన్ని పాలించేటటువంటి కళింగ గంగు అనే రాజును దర్శించబోయాడు. ఫలానా వేములవాడ భీమకవి ఏలిన వారి దర్శనార్థం వచ్చి ఉన్నాడు, ఏమిటి అనుజ్ఞ అని వర్తమానం పంపించాడు. మరికొంతసేపటికి నౌకర్లు వచ్చి రాజావారికి ఇప్పుడు పని సందడి ఎక్కువగా ఉన్నది కనుక దర్శనమివ్వడానికి వీలు లేదు అని బదులు తెచ్చారు. ఈ జవాబు వినగానే భీమకవి చర్రుమన్నాడు. అసలే ఆయన తిక్కవాడు, ముంగోపిన్ని. అటువంటప్పుడు ఈ మోస్తరుగా బదులు చెబితే ఆయనకు ఎంత కోపం వస్తుందో చెప్పేదేమిటి? ఈ రాజెంత, ఇతని బ్రతుకెంత? నా వంటివాడు వస్తే దర్శనమివ్వడానికే తీరిక లేకపోయిందా? ఎందుకులే పాపం, ఆ సందడి అంతా కొద్ది కాలంలోనే తగ్గిపోతుందని చెప్పు అని అంటూ శపించి వెళ్ళిపోయాడు. భీమకవి వెళ్ళిపోయిన మరికొద్ది కాలానికే కళింగగంగు రాజ్యం అరాచకం కాసొచ్చింది. అతని మంత్రులు కుట్రలు పన్నారు, ఉద్యోగస్తులు లంచాలు మరిగారు, సేనాధిపతులందరూ ద్రోహం తలిచారు. ఇన్నింటికీ తోడు అతని అజాగ్రత్త ఎక్కువయ్యింది. స్థితి ఎలా ఉంటే శత్రురాజుకు ఎంత లోకువ. ఇతని గుట్టుమట్టులన్నీ తెలుసుకుని ఉన్న శత్రురాజు అదను చూసి దండెత్తి కళింగ గంగును అతి సులువుగా ఓడించి రాజ్యం ఆక్రమించేసుకున్నాడు. ఇంకిప్పుడు గంగు చేయగలదేముంది? తన భార్యా బిడ్డలను అత్తవారింట దిగబెట్టి బ్రతికి ఉంటే పలుసాకు అన్నట్టుగా తలదాచుకోవడానికని ఎక్కడికో పారిపోయాడు. ఈ మట్టున కంటపడితే శత్రురాజు తనను వెతికించి పట్టుకోవచ్చుననే భయంతో వేషం కూడా మార్చి మారు పేరు పెట్టుకుని అజ్ఞాతంగా మసలచొచ్చాడు. అతడు అనుకున్నట్టుగానే శత్రురాజు చారులను పంపి కళింగ గంగు కోసం వెతికించాడు. ఎన్నాళ్లకు జాడా జవాబు తెలియకపోయేసరికి, ఇంకా ఏమిటి, ఈ పాటికి వాడు ఎక్కడో చచ్చే ఉంటాడు, ఇక మనకు పర్వాలేదులే అని తలిచి గుండె మీద చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపోసాగాడు.
ఇక్కడ పాపం కళింగ గంగు ఏ సత్రంలోనో ఇన్ని మెతుకులు తింటూ కనపడిన మఠంలో కునుకు తీస్తూ కాలు సాగినంత వరకు తిరుగుతూ రోజొక యుగంగా గడుపుతూ ఉన్నాడు. ఒకనాటి రాత్రి అతను ఒక పట్టణం చేరుకుని అక్కడి సత్రానికి పోతూ ఉండగా అప్పుడే వర్షం కురవటం చేత కళింగ గంగు కాలు జారి ఒక గోతిలో పడ్డాడు. ఆ గోతిలో పడిన అతను ఒక పెద్ద నిట్టూర్పు విడిచి, అయ్యో దైవమా, అంతటి రాజ్యమేలిన సార్వభౌముడికి కాలి దివిటి అయినా లేకపోయినే కదా అని నిస్పృహతో గట్టిగా పలికి గోతిలో నుంచి మెల్లగా యువతలికి వచ్చాడు. అప్పుడు ఆ దారిన పోతూ ఉన్న ఒక మనిషి, నీవెవరవయ్యా అని అడిగాడు. అందుకు గంగు, నేనా వేములవాడ భీమకవి చేసిన జోగిని అని జవాబు చెప్పాడు. వెంటనే ఇతను ఫలానా అని గ్రహించి, ఓయి కళింగ గంగు, నీవు చెప్పిన ఆ వేములవాడ భీమకవిని నేనే. పాపం, నా శాపం వల్ల నీకు ఇంత నష్టం కలిగిందని చాలా విచారపడుతున్నాను. కానీలే, అయినదేదో అయ్యింది, నిన్ను క్షమించాను. మళ్ళీ పున్నమి వెళ్ళిన షష్ఠి నాటికి నీ రాజ్యం నీకు వచ్చేస్తుంది, భయపడకు, వెళ్ళు అంటూ ఆశీర్వదించి శాపం తిప్పివేశాడు. భీమకవి వాక్శుద్ధి కలవాడన్న సంగతి కళింగ గంగుకి బాగా తెలుసు. అయితేనే పోయిన రాజ్యం మళ్ళీ రావడం అంటే మాటలా? రాజ్యం తెచ్చుకోవాలంటే ఎంత సిబ్బంది ఉండాలి, ఎంత ధనం కావాలి. చూడగా తను ఏకాకి అయి పిచ్చిగా తిరుగుతూ ఉన్నాడాయే. ఇప్పుడేముంది చేతిలో? ఏనుగులా, గుర్రాలా, సేనలా, ఆయుధాలా? ఏ బలమూ లేకుండా ఎలా రాజ్యం సంపాదించటం? వట్టి చేతులతో కూర్చుని ఉన్నవాడికి జయం ఎట్లా కలుగుతుంది? ఇది కేవలము అసాధ్యం. ఏదో మాట వరుసకు నన్ను ఊరడించటానికే భీమకవి ఇలా దీవించి ఉంటాడు. కానీ నాకేమిటి, మళ్ళీ రాజ్యం రావడమేమిటి అని మనసులో అనుకున్నాడు కళింగ గంగు. ఈ నిస్పృహతో మామూలుగా ఊరూరా సంచారం చేస్తూ మళ్ళీ పున్నమి వచ్చేసరికి సజ్జానగరం సమీపంలో ఉండే ఒక గ్రామం చేరుకున్నాడు. అతను చేరుకున్న ఆ గ్రామంలో ఒక చెట్టు కింద ఒక చిత్రం జరుగుతూ ఉంది. అది ఏమిటి అంటే, నాటకాలు వేసే ఒక జట్టు వాళ్ళు అక్కడ కూడి ఉన్నారు. వాహ్వా, అంతా బాగానే ఉంది, అందరూ అమిరిపోయారు. రాజు వేషగాడు ఒక్కడు దొరికినట్టయితే మన అదృష్టం పండిపోను కదరా అంటున్నాడు ఆ జట్టుకు చెందిన నాయకుడు. ఆ మాట విని కళింగ గంగు, ఏమిటయ్యా, ఏమి నాటకం వేస్తున్నారు, ఏ రాజు వేషం వేయాలి అంటూ ఆత్రంతో ప్రశ్నించాడు.
అందుకు ఆ జట్టు నాయకుడు, అయ్యా, ఇప్పుడు సజ్జనగరాన్ని ఏలుతున్న రాజావారు పూర్వం రాజుగా ఉండిన కళింగ గంగు పొందిన కష్టాలను, పరాభవాలను, మా రాజావారికి కలిగిన విజయాలను చక్కగా వర్ణించి ఉన్నాడు కవీశ్వరుడు. ఈ నాటకం రక్తిగా ఆడిన పక్షమందు 1116 బహుమానంతో సత్కరిస్తామన్నారు ప్రభువులు. మాకందరూ కుదిరినారు, కానీ రాజు వేషగాడు మాత్రం కుదరలేదు. అందుకని కాళ్ల ముందుకు వచ్చిన సొమ్ము నిష్కారణంగా పోతోంది అని విచారిస్తున్నామన్నాడు. అప్పుడు కళింగగంగు, మీరేమీ విచారించకండి, నాకు ఆటాపాట బాగా వచ్చు, కాబట్టి రాజువేషం నేను వేస్తాను. అయితే నేను సరదా కోసం వేస్తున్నానే కానీ డబ్బు కోసం కాదు. మీరు నాకు ఒక్క దమ్మిడీ కూడా ఇవ్వనక్కర్లేదు. రాజావారు ఇచ్చే బహుమానాలన్నీ మీరే పుచ్చుకోండి అని చెప్పాడు. ఆ మాటలు విని ఆ జట్టు నాయకుడు అపరిమిత ఆనందభరితుడయ్యాడు. తలవని తలంపుగా రాజువేషగాడు అమరిపోవడం, పైగా అతడు ఎంత మాత్రమూ ద్రవ్యాపేక్ష లేనివాడుగా ఉండటం నిజంగా ఎంత అదృష్టం. కానీ ఒక్క షరతున్నది. రాజు ఎక్కే గుర్రము, రాజు పట్టే ఖడ్గము కావాలి నాకు. ఇవి ఉంటే గాని నాటకం రక్తి కట్టదు. అలా అయితేనే నేను వేషం వేస్తాను అన్నాడు కళింగ గంగు. అందుకు నాయకుడు, ఆ సంగతి మాకు మాత్రం తెలియదా? అవి తీసుకువచ్చి సిద్ధంగానే ఉంచాము అని వెంటనే బదులు చెప్పాడు. అప్పుడు గంగు నాయకుని వద్ద రాజు వేషగాడు వల్లించవలసిన కీర్తనలు, దరువులు, పద్యాలు రాసుకుపోయి మరునాటికల్లా అప్పగించి వేశాడు. డబ్బు ఖర్చు అక్కర్లేకుండా ఇటువంటి తెలివైన వేషగాడు కుదిరినందుకు నాయకుడు ఎంతో సంతోషించాడు. పంచమి రోజున నాటకం ప్రదర్శించటానికి ఏర్పాట్లు జరిగినాయి. రాజుగారి కోటలో ఆకాశమంత పందిళ్లు వేయించారు. వేల కొద్దీ కాగడాలు వెలిగించారు. వెండిపిడి విసనకర్రలు పుచ్చుకుని ఇరుప్రక్కల ఇద్దరు స్త్రీలు విసురుతూ ఉండగా ప్రభువు వారు ఒక పెద్ద సింహాసనం మీద కూర్చుని కర్పూర తాంబూలం నములుతూ సంతోషంతో నాటకం చిత్తగిస్తూ ఉన్నారు. నాటకం ప్రారంభమయ్యింది. చాలా వరకు కథ నడిచింది. మరికొంచెం సేపట్లో కత్తి చేత పట్టిన రాజవేషధారి గుర్రం ఎక్కి రంగం మీదికి టకటకమంటూ వచ్చేసరికి, ఇది వేషమా, నిజంగా కళింగ గంగే తిరిగి వచ్చాడా అని సభలో అందరూ ఆశ్చర్యపోసాగారు. అచ్చం కళింగ గంగులాగానే ఉన్న ఆ విగ్రహం చూసి రాజు కూడా మొదట కలవరపడ్డాడు. కానీ కొంచెం స్థిమితం మీద అది వేషమే తప్ప అసలు కళింగ గంగు అయి ఉండడని నిశ్చయించుకుని నిశ్చింతగా కాలు మీద కాలు వేసుకుని వేడుక చూస్తూ ఉన్నాడు. కొంతసేపు కలాపమంతా రక్తిగా వినిపించాడు కళింగ గంగు. చివరకు యుద్ధఘట్టం వచ్చేసరికి అతనిలో తీవ్రమైన పౌరుషము, ఉద్రేకము చెలరేగినాయి.
ఒక్కసారిగా గభీమని గుర్రం మీద నుంచి దూకి నిశ్చింతగా వేడుక చిత్తగిస్తూ ఉన్న శత్రురాజు మీద పడి చేతనున్న ఖడ్గంతో అతని తలకాయ ఒక్క వేటున తెగ నరికి అతడిని కిందికి లాగివేసి తను సింహాసనం ఎక్కి కూర్చున్నాడు. ఇంతలో ప్రజలు తమ రాజుని ఆనవాలు పట్టి పాదాక్రాంతులయ్యారు. రాజభటులు నిశ్చేష్టులై నిలుచుండిపోయారు. ఇంతకాలం అష్టకష్టాలు అనుభవించి ఈ విధంగానైనా తిరిగి తన రాజ్యానికి తను వచ్చాడంటే అందరూ సంతోషించారు. ప్రజలందరూ ఒకటైనప్పుడు ఇంకా శత్రురాజు ఏం చేయగలడు? అతనిని అతని సైన్యాన్ని నిమిషంలో అవతలికి పారద్రోలి మరునాడే అనగా షష్ఠి నాడే కళింగగంగు మహారాజుకు సజ్జనగర ప్రజలు మళ్లీ పట్టం కట్టారు. కళింగగంగు అప్పుడు మరి ఒకసారి భీమకవి వాక్శుద్ధిలో గల మహిమను గుర్తించి మెచ్చుకున్నాడు. నాటి నుంచి కళింగగంగుకి కవీశ్వరులంటే గొప్ప గౌరవం ఏర్పడ్డది. తన ఆస్థానానికి కవి అన్నవాడు వచ్చాడనే సరికల్లా అమిత మర్యాదతో ఆదరించి సత్కరించి పంపేవాడు. కథ సమాప్తం. కుట్టికన్ను పుట్టినరోజు. చెన్నపట్నం పాత మాంబళంలో సేతురామయ్య అనే అతనొకడున్నాడు. అతనికి ఎళుంబూరులో 7, తొండియారుపేటలో 9, పరసువాకంలో 10, ముత్యాలపేటలో 3, మొత్తం 29 ఇళ్లున్నాయి. అతను నెల నెలకి వెళ్ళి ధరాణా కూర్చుని నిక్కచ్చిగా బాడుగా వసూలు చేసుకురావటమే గాని ఆ ఇళ్లల్లో వేటికి కూడా మరామత్తు చేయించిన పాపాన్ని పోయేవాడు కాదు. పైగా ఇళ్ల గిరాకీ రావడంతో ప్రతి ఇంటికి బాడుగ హెచ్చువేసి చేశాడు. ఇవ్వలేము అన్న వాళ్ళని ఖాళీ చేసి పొండి అన్నాడు. ఎవళ్ళైనా ఒకవేళ ఎదురు తిరిగినట్టయితే వాళ్ళ వాటాలో ఎలక్ట్రీ తీగలు తెంపి కుళాయి గొట్టాలు లాగివేసి ముప్పతిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించి వదిలేవాడు. సేతురామయ్యకు చాలా ఇళ్లు ఉండటం చేత అద్దె వసూళ్లలో ఎక్కడ ఏ ఇల్లు మర్చిపోతానో అన్న భయం కొద్దీ అతడో పని చేశాడు. తన 29 ఇళ్లల్లోనూ కాపురాలున్న వాళ్ల జాబితా ఒకటి చిరునామాలతో సహా తయారు చేసి ఉంచుకున్నాడు. ప్రతి ఆసామి పేరుకి ఎదురుగా ఆసామి ఇవ్వవలసిన అద్దె మొత్తం కూడా రాసి ఉంచి ఆ ప్రకారం వాళ్ల వద్ద నుంచి నెల నెల ఖచ్చితంగా బాడుగలు వసూలు చేసుకునేవాడు. ఇలాగే ఓ మాట ఇంటింటికి వెళ్ళి అద్దె వసూలు చేసుకుని ఆ నోట్లన్నీ జాబితాతో సహా తన పర్సులో భద్రపరుచుకుని సరిగా మిట్ట మధ్యాహ్నం మెడసరి లగ్నం వేళ ఎళుంబూరులో ఎలక్ట్రీ రైలెక్కి మాంబళం స్టేషన్లో దిగాడు. టిక్కెట్టు కోసం జేబులో చేయి పెట్టేసరికి చేతికి టిక్కెట్టు మాత్రమే తగిలింది కానీ డబ్బులుంచిన పర్సు కనపడలేదు. సేతురామయ్య కాళ్ళు తేలిపోయి లబో లబోమన్నాడు. అంతా చుట్టూ మూగారు. ఎవరేం చేయగలరు? పాపం సొమ్ము పోయిందట అంటూ ఓ మాట సానుభూతి కనపరిచి ఎవరి తోవన వారు పోయారు. అతనంటే కిట్టని వాళ్ళు మాత్రం అన్యాయంగా గుంజుకున్న డబ్బు నిలుస్తుందటయ్యా, అలా కావలసిందే శాస్తి అంటూ అతని మొహం మీదనే అనేసి అక్కసు తీర్చుకున్నారు. ఎళుంబూరు స్టేషన్లో సేతురామయ్య ఎక్కిన రైలు పెట్టెలోనే పరుసుపోయే సమయానికి జేబు దొంగ కుట్టికన్ను ఉన్నాడు. కుట్టికన్ను తన జేబు వైపు చెయ్యి పెడుతూ ఉన్న సంగతి సేతురామయ్యకి తెలియనే తెలియదు. ఎప్పుడు ఎలా కొట్టివేశాడో సేతురామయ్య జేబులోని పర్సుతో సహా కుట్టికన్ను సేతుపేట స్టేషన్లో దిగిపోయి మరి కనపడకుండా మాయమయ్యాడు. కుట్టికన్ను అలా వెళ్ళి వెళ్ళి ఎవరూ లేరనుకున్న ఒక చోట ఆగాడు. ఎకాఎకిని ఇంటికి పోతే తీరిపోను, కానీ ఆతృత కొద్దీ ఒక్క మారు అటు ఇటు చూసి పర్సు తెరిచి రూపాయల నోట్లు లెక్క పెట్టడం మొదలెట్టాడు. అవన్నీ నూరేసి రూపాయల పెద్ద నోట్లు కావటం చేత అతని ఉత్సాహానికి మేరలేకపోయింది. ఆ సంతోషంలో కూని రాగాలు తీసుకుంటూ లాభం కలిగే అని ప్రారంభించి 383 అని లెక్కపెట్టి ముగించేటప్పటికీ ఎవరు కుట్టికన్నేనా అన్న మాటలు వినిపించాయి. అతను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసేటప్పటికీ పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ దొరరాజు ప్రత్యక్షమయ్యాడు. ఇన్స్పెక్టర్ని చూడటంతోనే అతని ఆనందమంతా అణగారిపోయింది. దొరరాజు ఆ పర్సు రూపాయల నోట్లు చూశాడు. ఏం కుట్టికన్ను, ఓ మాట జైలుకు వెళ్ళొచ్చి కూడా దొంగతనం మానలేదన్నమాట అన్నాడు. నోట్లతో పాటు 29 చిరునామాలు ఉన్న సేతురామయ్య జాబితా కనిపించింది. ఆ జాబితా ఏమిటి కుట్టికన్ను అని అడిగాడు దొరరాజు. ఆ జాబితా ఏమిటో కుట్టికన్నుకు మాత్రం ఏం తెలుసు? తలవని తలంపుగా కుట్టికన్నుకు ఒక రక్షణోపాయం తోచింది. ఇన్స్పెక్టర్ గారు, ఈ జాబితాలో ఉన్న వాళ్ళంతా నా స్నేహితులండి. మీరేమనుకుంటున్నారో కానీ నేను ఇదివరకు మళ్ళే కాదు. జైల్లోంచి రావటంతోనే బుద్ధి తెచ్చుకుని తుంటరి స్నేహాలు వదిలేసి మంచి సహవాసాలు చేశాను అన్నాడు. సరే కానీ ఈ పర్సు రూపాయలు ఎక్కడివి అని అడిగాడు ఇన్స్పెక్టర్. ఎక్కడవేమిటి సార్, చెమటోడ్చి సంపాదించాను సార్. ఇది వరకు ఎవళ్ళెవళ్ళవో పర్సులు కొట్టేసి పాపం సంపాదించాను కదండి. ఆ పాత పాపమంతా పోగొట్టుకోవాలనిపించి ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించాను. నన్ను మంచి మార్గంలోకి తీసుకొచ్చిన ఈ పెద్ద మనుషులందరికీ ఓ మంచి రోజు చూసుకుని కాస్త కాస్త సొమ్ము మనీ ఆర్డర్ చేసేద్దామని తోచి సొమ్ము కూడబెట్టాను. ఈవేళ నా పుట్టినరోజు. ఎంతకన్నా మంచి రోజేముంటుంది? ఎవళ్ళెవళ్ళకి ఎంతెంత మనీ ఆర్డర్ కట్టదలుచుకున్నది ఈ జాబితాలో రాసి పెట్టుకుని అనుకున్న ప్రకారం మనీ ఆర్డర్ చేసేద్దామని జాబితా సొమ్ము పట్టుకొచ్చాను అన్నాడు కుట్టికన్ను.
ఇదంతా కుట్టికన్ను కల్పించిన కథ అని దొరరాజుకు తెలుసు. సరే పద పోస్టాఫీస్కి అన్నాడు. దాంతో కుట్టికన్ను తెల్లబోయాడు. కిక్కురు మనకుండా లేచి ఇన్స్పెక్టర్ వెంట పోస్టాఫీస్కి వెళ్ళి ముక్కు మొగం ఎరగని ఆ 29 జాబితా ప్రకారం సొమ్మంతా మనీ ఆర్డరు కట్టేశాడు. దాంతో సరిపోయిందా? పోస్టాఫీసులో గుమస్తా మనీ ఆర్డర్ ఫారాలలో సొమ్ము సరిచూసుకుని మనీ ఆర్డర్ కమిషన్ ఏది అన్నాడు. కమిషన్ మాటే మర్చిపోయాడు కుట్టికన్ను. దాని మాట జ్ఞాపకం ఉంటే కమిషన్ మినహాయించే సొమ్ము పంపి ఉండును. ఇప్పుడు ఇంకా ఏమనుకుంటే ఏం లాభం? సొంత సొమ్ములో నుంచి 4 రూపాయల పై చిల్లర తీసి చెల్లించుకున్నాడు. సేతురామయ్య ఇళ్లలో కాపురాలున్న ఆ 29గురికి మనీ ఆర్డరు మర్నాడే అందాయి. ఆ కుట్టికన్ను ఎవరో, వాడు తమకు సరిగ్గా ఒక నెల అద్దెకు సరిపడిన సొమ్మే ఎందుకు మనీ ఆర్డరు చేశాడో ఎవరికీ బోధపడలేదు. తర్వాత సేతురామయ్య వాళ్ళందరితోటి పరుసుపోయిన సంగతి చెప్పినప్పుడు వాళ్లలో కొందరు బుద్ధిమంతులు సేతురామయ్య మీద ఉండే కోపం కొద్దీ ఎవడో అతని పరుసు లాగేసి ఉంటాడని తన సొమ్ము మినహాయించుకుని జాబితా ప్రకారం సోదరభావంతో తక్కిన సొమ్ము తమకు మనీ ఆర్డర్లు చేసి ఉంటాడని ఊహించుకుని ఊరుకున్నారు. కుట్టికన్ను పుట్టినరోజు ఇలా గడిచింది. చేజిక్కిన సొమ్ముకి రెక్కలొచ్చి ఎగిరిపోవడమే కాకుండా పాపం అతని స్వంత సొమ్ము కూడా చేయి వదిలిపోయింది. కథ సమాప్తం. కప్పలపెళ్లి. ప్రయతుడనే ఋషికి అయుతుడు, నియుతుడు అని ఇద్దరు కొడుకులు. వాళ్ళు అగస్త్య మహామునికి ప్రియ శిష్యులయ్యి విద్యలన్నీ నేర్చారు. వాళ్ళంటే ఎక్కువ ప్రేమ అభిమానం ఉండటం చేత అన్నదమ్ములిద్దరికీ పెళ్ళిళ్ళు కూడా చేసి పంపుదామని తోచింది అగస్త్య మహర్షికి. తగ్గ పిల్లలు ఎక్కడున్నారా అని దివ్య దృష్టితో చూసేటప్పటికీ బ్రహ్మదేవుని వద్ద చక్కని చుక్కలిద్దరు కనపడ్డారు. అగస్త్యుడు తక్షణమే కమండలం పుచ్చుకుని బ్రహ్మదేవుడుండే సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మతో తను వచ్చిన పని చెప్పాడు. ఆయన సంతోషంతో గాయత్రి, సావిత్రి అనే పిల్లలిద్దరినీ అగస్త్యుల వారికి సమర్పించాడు. తను వచ్చిన పని ఇట్టే అయినందుకు ముని సంతోషించి ఆ పిల్లల్ని వెంటబెట్టుకుని తన ఆశ్రమానికి వచ్చేశాడు. వచ్చి ప్రియ శిష్యులిద్దరినీ పిలిచి, అబ్బాయ్ అయుత, ఈ గాయత్రిని నువ్వు పెళ్లి చేసుకో, సావిత్రిని నీ తమ్ముడు వివాహం చేసుకుంటాడు అన్నాడు. చిన్నవాడు నియుతుడు పెళ్లి అంటే సంబరపడ్డాడు. గాని అయుతుడు నాకు పెళ్లి వద్దు, పేరంటం వద్దు అనేశాడు. నేను సత్యలోకం దాకా వెళ్ళి పిల్లని తెస్తే పెళ్లి వద్దంటావేమిట్రా అభాగ్యుడా అని కళ్ళెర్ర చేశాడు అగస్త్య మహర్షి. కానీ అయుతుడేమీ భయపడలేదు. గురువర్య, పెళ్లి చేసుకుంటే సంసార భారం నెత్తిన పడుతుంది. ఈ జంజాటంలో కొట్టుకుంటూ ఉంటే ఇంకా మోక్షం సంపాదించటం ఎలా అని అడిగాడు.
అగస్త్యుడు, అప్పుడే మోక్షం మాట ఎత్తుతున్నావే, పెళ్లి చేసుకోవటం మానేసినంత మాత్రాన్ని మోక్షం వచ్చి పడుతుందనుకున్నావా పిచ్చివాడా? చిన్నప్పుడు చదువుకోవాలి, చదువు పూర్తయ్యాక పెళ్లి చేసుకుని ధర్మంగా కాలక్షేపం చేస్తూ ఇంటికి వచ్చిన అతిథులను అభ్యాగతులను సత్కరించాలి. పిల్లల్ని కని వంశం అభివృద్ధిలోకి తెచ్చి పితృదేవతల రుణాన్ని తీర్చుకోవాలి. మోక్షం అనేది వానప్రస్థాశ్రమంలో తలపెట్టవలసిన మాట. బ్రహ్మచర్యం గృహస్థాశ్రమం అయ్యాక ముసలితనం వచ్చినప్పుడు నువ్వు చెప్పిన సంసారపు జంజాటం అంతా వదిలించుకుని నువ్వు నీ భార్య అడవికి పోయి కృష్ణ రామ అనుకుంటూ మోక్షం కోసం ప్రయత్నిత్తురుగాన్లే. ఇప్పుడు నే చెప్పినట్లు పెళ్లి చేసుకో అన్నాడు. అయుతుడు ఈ బోధ చెవిని పెట్టలేదు. అయుతుడి మీద అగస్త్యుడికి కోపం వచ్చేసింది. కానీ కాస్త తమాయించాడు. తన మాట వినలేదు గనుక అయుతుణ్ణి ఆశ్రమంలోంచి వెళ్ళగొట్టేశాడు. బ్రహ్మ వద్ద నుండి తెచ్చిన ఇద్దరు కన్యలను నియుతుడికే ఇచ్చి పెళ్లి చేసేశాడు. అయుతుడు గురువుగారి ఆశ్రమాన్ని విడిచి హిమవత్ పర్వతాలలోకి పోయి ఉగ్రమైన తపస్సు చేయసాగాడు. కొద్ది కాలంలోనే ఈ వార్త అన్ని లోకాలకు తెలిసిపోయింది. అందరికన్నా ముందు ఇంద్రుడికి తెలిసింది. ఎవడు గట్టి తపస్సు చేస్తున్నాడన్నా ఇంద్రుడికి భయమే. ఏమంటే ఈ తపస్సు వల్ల వాళ్ళు దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుని దేవేంద్ర పదవి కావాలని కోరుకుంటారేమోనని. అయుతుడి తపస్సు మాట విన్నప్పుడు కూడా ఇంద్రుడికి ఇదే భయం పట్టుకుంది. అందుచేత ఒక బ్రాహ్మణ వేషం వేసుకుని శిష్యుల వేషంతో తన కూడా కొందరు దేవతల్ని వెంటబెట్టుకుని అయుతుని వద్దకు వచ్చాడు. తన వద్ద ఉండే కామధేనువుని ఒక సామాన్యపు ఆవుగా మార్చి దానిని ఒక శిష్యుడి చేత తోలించుకు వచ్చాడు. శిష్యులతో వచ్చిన ఆ మాయ బ్రాహ్మణుడికి ఆతిథ్యం ఇవ్వటానికి అయుతుడు పళ్ళు దుంపలు మొదలైనవన్నీ తెచ్చి శ్రమపడి స్వయంగా వడ్డించాడు. కపట బ్రాహ్మడు, ఏ నాయనా నువ్వే అంత పని చేస్తున్నావు, నీ భార్య లేదా అని అడిగాడు. అయుతుడు, నేను పెళ్లి చేసుకోలేదు, తపస్సు చేసి త్వరగా మోక్షం సంపాదిద్దామని పెళ్లి మానేశాను అన్నాడు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు, అబ్బే పొరపాటు చేశావు, పెళ్లి చేసుకుని సంసార సౌఖ్యాలు అనుభవించి ముసలివాడివయ్యాక మోక్షం కోసం ప్రయత్నించాలి గాని ఇప్పుడేమిటి ఇలా ఇబ్బంది పడక మంచి పిల్లని చూసి పెళ్లి చేసుకో అని సలహా ఇచ్చాడు. మీకెందుకు నా గొడవ అంటూ నిరాకరించాడు అయుతుడు. ఇంద్రుడికి చాలా కోపం వచ్చింది. పోతూ పోతూ కామధేనువుని అక్కడ వదిలేసి, కామధేను నువ్వెక్కడనే ఉండి ఎలాగైనా వీడికి తగిన శాస్తి చేసిరా అని దానితో రహస్యంగా చెప్పి శిష్యులతో కూడా వెళ్ళిపోయాడు.
మర్నాడు అయుతుడు సమిధల కోసం తిరుగుతూ ఉంటే అంబా అన్న అరుపు ఒకటి వినిపించింది. ఆ ధ్వని వచ్చిన చోటుకు వెళ్ళి చూస్తే తొలినాడు ఆ ముసలి బ్రాహ్మణి వెంట వచ్చిన ఆవే ఒక చోట పడిపోయి లేవలేకపోయింది. అయ్యో అని జాలిపడి అయుతుడు ఆవుకి పరిచర్య చేస్తూ వచ్చాడు. క్రమంగా అది కోలుకుని లేచి నడవసాగింది. దాని సంరక్షణతో సరిపోయేసరికి తపస్సుకి తీరుబడి లేకపోయింది అయుతుడికి. తపస్సు విఘ్నమై ఊరుకుంటే పర్వాలేకపోను. ఆ ఆవు మూలాన్ని గొప్ప ఉపద్రవమే వచ్చింది అయుతుడికి. ఇది కొన్నాళ్లకి చూడుకుని ఒక కోడెదూడని ప్రసవించింది. అతను పెట్టిన మేత వల్ల, చేసిన సంరక్షణ వల్ల ఆ ఆవు దూడ కూడా కొద్ది కాలంలో కొవ్వెక్కి బలిసి చుట్టుపట్ల ఉన్న మునుల ఆశ్రమాలను ధ్వంసం చెయ్యటం మొదలెట్టాయి. వాళ్ళంతా వచ్చి అయుతుడితో మొరపెట్టారు. అప్పుడు అయుతుడు బాగా ఆలోచించి ఆ ఆవును దూడను ఎవ్వరూ లేని ఒక అడవికి లాక్కుపోబోయాడు. ఉన్నట్టే ఉండి ఆ ఆవు ఒక్క మాటుగా ముందుకు ఉరికి రంకె వేసింది. ఆ దూకుడులో పలుపు చేత పట్టుకున్న అయుతుడు ఒక పుట్ట మీద వెళ్ళిపడ్డాడు. దెబ్బ తగిలిన అతను పుట్ట మీద నుంచి లేచి ఒళ్ళు దులుపుకుంటూ ఉంటే పుట్టలోంచి ఎవరో మనిషి గొంతుకతో, ఎవడవరా నువ్వు? నిశ్చలంగా తపస్సు చేసుకుంటున్న నా మీదకు కప్ప దూకినట్లు దూకితివే, బోదురు కప్పవై పుట్టు అంటూ శపించాడు. అయుతుడు వణుకుతో ఆ ధ్వని వచ్చిన పుట్టకేసి చూడగా అందులో ఒక ముని ఉన్నాడు. అయుతుడు ఆయన పాదాల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. ఆ ముని సంగతి గ్రహించి అతనిపైన జాలి కలిగి ఇంద్రుడు చేసిన మోసమంతా అతనికి విప్పి చెప్పాడు. అబ్బాయి, నా శాపానికి తిరుగులేదు కనుక నువ్వు కప్పవై పుట్టవలసిందే. అయితే నీకు మోక్షం సిద్ధించటం కోసమని పాండురంగ విఠల స్వామి సన్నిధిని ఉండే కోనేటిలో నిన్ను కప్పగా పుట్టిస్తాను అన్నాడా ముని. ఆ ప్రకారం అయుతుడు ఆ కోనేటిలో కప్పగా పుట్టాడు. కామధేనువు ఇంద్రుని వద్దకు పోయి జరిగిన సంగతంతా చెప్పేటప్పటికీ మంచి శాస్తి అయిందిలే అని దేవేంద్రుడు ఎంతగానో సంతోషించాడు. కానీ ఇంద్రుడు అనుకున్నట్లు అయుతునికి శాస్తి కానే లేదు. ఏమంటే కప్ప అయి పుట్టినా తన్నితే బూరెల పుట్టలో పడ్డట్టు అయుతునకు కేవలము పాండురంగస్వామి సాన్నిధ్యమే దొరికింది. ఇలా ఉండగా ఒక రాజకుమార్తె చెలికత్తెలతో పాండురంగస్వామి దర్శనం కోసం అక్కడికి వచ్చింది. స్వామి పాదాల వద్ద ఉన్న ఆ కప్పను చూడగానే వాళ్ళు తాము వచ్చిన పని మరిచి ఆ కప్పను పట్టుకోవాలని సరదా పడ్డారు. కప్ప ఆ చెలికెత్తెలనందరినీ తప్పించుకుని పారిపోవాలనుకుంటూ ఎదురుగుండా తన కోసం పొంచి ఉన్న రాజకుమార్తె చేతుల్లోకి వెళ్ళి చిక్కుకుంది. చూసారా, నే పట్టేశా అంటూ ఆ రాజకుమార్తె చేతిలో కప్పను ఆడించటం మొదలెట్టింది. ఆ దగ్గరలోనే ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉండగా చిన్నతనం కొద్దీ ఆ కప్పను తీసుకెళ్లి ఆయన మీద పడేసింది రాజకుమార్తె. ఆయన ఉలిక్కిపడి లేచి, ఓసి, ఒళ్ళు పొగరెక్కినట్టుందే నీకు, నాతో వేళాకోళాలా?
కప్పను నా మీద వేశావు గనక నీవు కప్పవై పుట్టి నీ చేతిలో ఉన్న ఈ కప్పనే పెళ్లాడుతావులే పో అని శపించాడు. ఇంకేముంది, ముని శాపం తిరగదుగా. ఆ రాజకుమార్తె కప్పై పుట్టింది. కప్ప రూపంలో ఉన్న అయుతుణ్ణే పెళ్లాడింది. ఆ కప్ప దంపతులకు ఒక కొడుకు కూడా పుట్టాడు. వాడు మానవుని రూపంలోనే ఉండి పాండురంగ భక్తుడయ్యాడు. ఆ కుర్రవాని సుకృతం వల్ల పాండురంగణ్ణి కోరుకోగా అతని తల్లిదండ్రులకు మామూలు రూపాలు వచ్చినాయి. స్వామి దయను పొంది అందరూ మోక్షానికి అర్హులైనారు. అయుతుని కోరిక నెరవేరింది. కథ సమాప్తం.